Hyderabad రోజు రోజుకి ట్రాఫిక్ భారీగా పెరిగిపోతోంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఎక్కడికి వెళ్లాలన్నా గంటల సమయం పడుతోంది. ఢిల్లీ, ముంబై తరహాలో hyderabad సిటీలోనూ సరి బేసి సంఖ్య విధానాన్ని అమల్లోకి తీసుకురావాలన్న అంశంపై అయితే ట్రాఫిక్ విభాగం తీవ్రంగా చర్చలు జరుపుతోందని మనకున్నటువంటి సమాచారం. ఒకవేళ ఈ విధానం అమల్లోకి వస్తే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయి, వాహనదారులు ఏమైనా కష్టాలు ఎదుర్కొంటారా ఏంటా చూడాలి. ఇక జంట నగరంలో ఒక చోట నుంచి మరో చోటికి వెళ్ళాలంటే గంటల సమయం పడుతోంది. ఇది అందరూ ఫేస్ చేస్తుంది. పదిహేను కిలోమీటర్లు వెళ్ళాలంటే గంటన్నర నుంచి రెండు గంటల వరకు టైం పడుతోంది. దీనికి తోడు ప్రతిరోజు వందల సంఖ్యలో కొత్త వాహనాలు రోడ్లపైకి వస్తూనే ఉన్నాయి. ప్రస్తుతం గ్రేటర్ hyderabad పరిధిలో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ చివరి నాటికి గణాంకాల ప్రకారం ఎనభై ఐదు లక్షల వాహనాలు ఉన్నట్టు అధికారిక లెక్కలైతే చెప్తున్నాయి. వీటిలో టూ వీలర్స్, కార్లు, గూడ్స్, బస్సులు వంటివి చాలా ఉన్నాయి. దీంతో పాటు ట్రాఫిక్ మరింత పెరిగిపోయిన సిట్యుయేషన్. దీనికి తోడు పొల్యూషన్ అండ్ ప్రయాణ సమయం కూడా రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. దీన్ని పరిగణలోకి తీసుకొని hyderabad సిటీలోనూ ఢిల్లీ, ముంబై తరహాలో బేసిసరి సంఖ్య విధానాన్ని అమల్లోకి తీసుకురావాలనే ఆలోచన ప్రభుత్వం అండ్ ట్రాఫిక్ విభాగం ఒక ఆలోచన చేస్తున్నట్టయితే ప్రస్తుతం చర్చ జరుగుతోంది. ఈ ఆలోచన చేస్తే ఎలా ఉంటుంది మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇన్పుట్ ఎడిటర్ సంజయ్ జాయిన్ అవుతున్నారు. సంజయ్, నిజంగానే సరి బేసి విధానం మన hyderabad లో కూడా ఇంప్లిమెంట్ చేస్తే సక్సెస్ అవుతుందా?
స్వామి, ఒకటి అంటే మనం డెప్త్గా ఒకసారి hyderabad కు సంబంధించినటువంటి ట్రాఫిక్ సంబంధించింది డెప్త్గా వెళ్ళినట్టయితే సరిబేసి సంఖ్యలకు సంబంధించి hyderabad లో అమలు ఎంతవరకు సాధ్యమనే దాని మీద మనం కొద్దిగా డెప్త్గా విశ్లేషించే ముందు ఒకటి ఏంటంటే, ఇప్పుడు గతంలో గత ప్రభుత్వం అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి కావచ్చు, ఒక పది సంవత్సరాల నుంచి నగరంలో విపరీతమైన ట్రాఫిక్, అది అంటే అది కూడలి వద్ద ట్రాఫిక్ జామ్ అయ్యేసి వాహనదారులు ఇబ్బంది పడుతున్న క్రమం అయితే చాలా స్పష్టంగా మనము రెగ్యులర్గా చూస్తున్నటువంటి నరక యాత్ర మనం చెప్పుకోవచ్చు. ఇందులో ముఖ్యమైన ముఖ్యంగా ఏంది అంటే క్రమశిక్షణ రహిత్యము మన ముందు కళ్ళ ముందు కదిలాడే విధంగా కనిపిస్తుంది. ఎందుకంటే అడ్డదిడ్డంగా పోయేసి రూల్స్ని ఫాలో కాకపోవడము, రూల్స్ ఫాలో కాకపోవడము, traffic police అది సిగ్నల్స్ని ట్రాఫిక్ సిగ్నల్స్ జంప్ చేస్తూ దీనివల్లనే అధిక ట్రాఫిక్ జామ్ కావడం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తము గ్రేటర్ hyderabad లో ఉన్నటువంటి రోడ్స్ సుమారు రెండు వందల నలభై నుంచి మూడు వందల కిలోమీటర్లు hyderabad నగర రోడ్లు అని చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగా సుమారు ఎనభై ఐదు లక్షలకు పైగా వాహనాలు రోడ్లపైకి ప్రతి నిత్యము వస్తూ అంటే నగరాల్లో తిరుగుతున్న క్రమం అయితే మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇలాంటి క్రమంలోనే అది ట్రాఫిక్ జామ్ కావడము, వాళ్ళు అడ్డదిడ్డంగా వెళ్ళడము, ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవడము, ప్రతిరోజు వేల సంఖ్యలో కొత్త రి కొత్త వాహనాలు రిజిస్ట్రేషన్ కావడము, ఇలాంటివన్నీ ప్రతి ఈ మన కళ్ళ ముందు కదలాడుతున్నటువంటి అంశము ఒకటి. రెండవది ఏంది అంటే, రెండవది ఈ యొక్క నియంత్రణ ఏ విధంగా చేయాలి అంటే ఈ యొక్క వాహనాలను ఏ విధంగా నియంత్రించాలి, ఎట్లా నియంత్రించాలి, ట్రాఫిక్ ఆంక్షలను ఏ విధంగా అమలు చేయాలి, అంటే ఈ యొక్క రద్దీని ఏ విధంగా తగ్గుముఖం పట్టే విధంగా చేయాలి అనేసి ఇప్పటికే ట్రాఫిక్ సంబంధించినటువంటి కొంతమంది సీనియర్ ఆఫీసర్స్ తోటి ఇది కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి క్రమం ఒకటి. ఇప్పుడు hyderabad కమిషనర్ hyderabad కమిషనర్ ఉన్నటువంటి కొత్తకోట శ్రీనివాసరెడ్డి గతంలో hyderabad traffic డీసీపీగా పనిచేసిన క్రమంలో అప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని నివేదికలు పంపారు. hyderabad లో కూడా ఢిల్లీ తరహా, బాంబే తరహా hyderabad లో కూడా సరిబేసి సంఖ్యలు చేయడం వల్ల ట్రాఫిక్ రూల్స్ పాటించేసి ట్రాఫిక్ని నియంత్రించే నియంత్రించవచ్చు, అంటే ఈ యొక్క ట్రాఫిక్ జామ్ని నియంత్రించొచ్చన్న ఉద్దేశంతో అప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి కావచ్చు, అదేవిధంగా లా అండ్ ఆర్డర్కి సంబంధించింది కావచ్చు, ట్రాఫిక్ సంబంధించింది కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కావచ్చు, రకరకాల లేఖలు రాసి ఈ యొక్క అది ట్రాఫిక్ క్రమ క్రమబద్ధీకరించడము, ట్రాఫిక్ యొక్క ఎక్కడైతే ఎక్కువ జామ్ అవుతుందో ఆ ఏరియాలకు సంబంధించినటువంటి రెగ్యులర్గా ఈయన అంటే ఇప్పుడు కమిషన్ hyderabad కమిషనర్ ఉన్నటువంటి శ్రీనివాస్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వంతో చాలా సందర్భాల్లో చర్చలు జరిపారు. కానీ అది అమల్లోకి ఎక్కడా నోచుకోలేదని చెప్పుకోవచ్చు. ఇప్పుడు hyderabad కమిషనర్గా ఉన్నటువంటి కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి మళ్ళీ ప్రతిపాదనలు రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. ఎందుకంటే hyderabad లో నిత్యము ఈ ట్రాఫిక్ ఆంక్షలతోటి, ట్రాఫిక్ జాముతోటి ప్రతిరోజు నరకయాత్ర అనుభవించేటటువంటి ట్రాఫిక్ సిబ్బంది అది అది వాహనదారులకు ఇలాంటి తలనొప్పి లేకుండా ఉండాలి అంటే ఢిల్లీ, బాంబే తరహాలోనే ఇక్కడ కూడా సరిబేసి సంఖ్యలు అమలు చేయడం వల్ల ఏంటంటే ట్రాఫిక్కి సంబంధించినటువంటి ఈ యొక్క ఎక్కడైతే ట్రాఫిక్ బాగా జామ్ అవుతుందో వీటన్నిటిని ఈ అధిగమించి వచ్చారనే ఉద్దేశంతో ఆ శ్రీనివాస్ రెడ్డి అంటే ఇప్పుడు ఉన్నటువంటి hyderabad కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా డీజీపీ, అదేవిధంగా మూడు కమిషనర్లు hyderabad, సైబరాబాదు, రాచకొండకు సంబంధించినటువంటి కమిషనర్లతో పాటు కొంత చర్చలు అయితే జరిగిందనేది వాస్తవం. ఎందుకంటే hyderabad లో ఈ యొక్క ట్రాఫిక్ ఉండడం వల్ల ఒక రెండు ఐదు పది పది నుంచి ఇరవై కిలోమీటర్లు వెళ్ళాలంటే సుమారు hyderabad లో సాయంత్రం పూట రెండు నుంచి మూడు గంటలు సమయం పట్టే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ఆఫీస్ అవర్స్లో ఒకవేళ ఇంటి నుంచి బయటికి వెళ్ళినామంటే ట్రాఫిక్లో ఇరుక్కొని ఎప్పుడు ఆఫీస్కు చేరుకుంటాము అనే అనే ఒక టెన్షన్ అయితే మొదలవుతుంది. ఒకటి, సాయంత్రం పూట ఆఫీసు వేళల్లో ఒకవేళ ఇంటికి బయలుదేరితే సుమారు గంటల తరబడి రోడ్లో ట్రాఫిక్లో జామ్ అయ్యేసి చాలా మంది వాహనదారులు ఇబ్బంది పడే పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. గతంలోనే అంటే ఈ ట్రాఫిక్తో పాటు రా ఈ యొక్క బండ్లు అంటే డీజిల్ పెట్రోల్ చేసినటువంటి బండ్ల యొక్క కాలుష్యంతో ప్రజలు ఉక్కిరి బిక్కిరి అయ్యేసి శ్వాసకోశకు సంబంధించినటువంటి వ్యాధులు కూడా వస్తున్నాయనేసి ఇప్పటికీ చాలామంది డాక్టర్లు కూడా hyderabad కు సంబంధించినటువంటి ట్రాఫిక్కు సంబంధించినటువంటి నివేదికలు అందజేయడం జరిగింది. గతంలో hyderabad లో ముఖ్యంగా ఎక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఎక్కువ పొల్యూషన్ ఎక్కువ వెదజల్లుతుంది అనేసి దీనిపైన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి గతంలో ఎన్నోసార్లు కొన్ని నివేదికలు సమర్పించాయి. ఆ నివేదికల ఆధారంగా గత ప్రభుత్వాలు పదిహేను సంవత్సరాలు పైబడినటువంటి వెహికల్స్ ఏవైతే ఉండవో ఆ వెహికల్స్ అన్ని రోడ్లపైకి రావద్దు, దానివల్ల పొల్యూషన్ విపరీతంగా వేసి శ్వాసకోశానికి సంబంధించినటువంటి వ్యాధులు వస్తున్నాయి, దీనివల్ల hyderabad లో ఉండేటటువంటి పబ్లిక్ ఈ సమస్యలు రావడంతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, హాస్పిటల్ల పాలవుతున్నారు, వీటన్నిటిని నియంత్రించాలనేసి అప్పటి గవర్నమెంట్ కేసీఆర్ బీఆర్ఎస్ గవర్నమెంట్ దీనిపైన ఒక నివేదికలు కూడా రాష్ట్ర ప్రభుత్వం తయారు చేసింది. గతంలో చేసిన ఈ నివేదికల ఆధారంగా అప్పటికి ట్రాఫిక్ సంబంధించినటువంటి అది పోలీసు అది ట్రాఫిక్ కానిస్టేబుల్స్ కావచ్చు, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్లు కావచ్చు, ట్రాఫిక్ డీసీపీలు కావచ్చు, ఈ పదిహేను సంవత్సరాలకు సంబంధించినటువంటి వాహనాల యొక్క లిస్టును కూడా తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించింది. కాకపోతే అది చట్ట చట్ట చట్టబద్ధంగా రూపుదాల్చుకోలేక అది అక్కడే పెండింగ్లో అయిపోయింది. అందులో భాగంగానే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ట్రాఫిక్ సమస్య కావచ్చు, పొల్యూషన్ సమస్య కావచ్చు, వీటన్నిటిని అధిగమించాలి అంటే ఓన్లీ ఒకే ఒకే ఒక్క మార్గము సరి సంఖ్య బేసి సంఖ్య అమలు చేస్తే ఈ ట్రాఫిక్ని నియంత్రించవచ్చు, అదేవిధంగా పొల్యూషన్ కూడా నిద్ర నియంత్రించవచ్చు అనేసి ట్రాఫిక్ సంబంధించినటువంటి అది విభాగం కావచ్చు, అదేవిధంగా లా అండ్ ఆర్డర్కి సంబంధించిన విభాగం కావచ్చు, అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి దీనిపైన ఒక నివేదిక కూడా సమర్పించిన అంశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సౌమ్య
కానీ కానీ సంజయ్, ఇప్పుడు నిజంగానే సరి బేసి సంఖ్య ఆలోచన చేస్తున్నారంటేనే ఈ లెక్కలే చెప్తున్నాయి. అంటే ఎనభై ఐదు లక్షల వాహనాలు ఏంటి hyderabad మొత్తంగా? ఎందుకంటే మనకు తెలుసు hyderabad జనాభా ఎంత అంటే అందరూ మాట్లాడతారు కోటి మంది అని. అంటే కే కోటి మంది ఉంటే ఎనభై ఐదు లక్షల వాహనాలు ఉన్నాయా? ఇది ఎంత భయంకరమైన సంఖ్య ఒకటి. అండ్ దాని తర్వాత ఫ్లైఓవర్స్ ఉన్నాయి, స్కై వాక్స్ ఉన్నాయి, మెట్రో ట్రైన్ కూడా ఉంది. ఇది అన్ని కూడా ఎవరు యూజ్ చేయట్లేదా? ఇన్ని వాహనాలు ఏంటి, రోడ్డు ఎక్కడం ఏంటి?
స్వామి, ఇక్కడ ఒక స్పష్టంగా మన కళ్ళ ముందు కదలాడుతున్న అంశం ఏంటంటే ప్రజా రవాణా వ్యవస్థ పూర్తిగా ఇక్కడ విఫలమైందని చెప్పడానికి ఈ యొక్క ప్రైవేటు వాహనాలు వాళ్ళు వాళ్ళు ప్రతిరోజు కొత్త వాహనాలను కొనుక్కోవడమే ప్రజా రవాణా వ్యవస్థ పూర్తిగా విఫలమైందని చెప్పుకోవడానికి ఈ యొక్క ట్రాఫిక్ జామ్ అని చెప్పుకోవచ్చు. ఒకటి, ప్రజా రవాణా వ్యవస్థ ఎట్లా విఫలమైంది అంటే ఆర్టీసీ బస్సులు ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు వెళ్తాయి, ఏ రూట్లో వెళ్తాయి అనేది కూడా తెలియదు. ఒకటి, metro trai metro station success అయినప్పుడు కూడా మెట్రో స్టేషన్కి సంబంధించినటువంటి చాలా ప్రాంతాలలో మెట్రో స్టేషన్ లేదని చెప్ప మెట్రో రైలు లేదని చెప్పుకోవచ్చు. ఒకటి, L B Nagar to Miyapur, Miyapur to L B Nagar, అదేవిధంగా నాగోల్ టు రాయదుర్గం, ఈ రెండు రూట్లనే మెట్రో స్టేషన్ రైళ్లు ప్రయాణిస్తున్నది, తిరుగుతున్నాయి. ఈ ఏరియాలో ఎక్కడ ఎక్కడైతే ట్రాఫిక్ జామ్ ఉండే ప్రాంతాల్లో ఎక్కడైతే పబ్లిక్ ఉపయోగపడే విధానంలో ఈ యొక్క మెట్రో రైలు లేదని చాలా సందర్భాల్లో ఆ రైళ్లలో కానీ బస్సుల్లో కానీ ప్రయాణించేటటువంటి ప్రయాణికులు చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. కొంతమేర ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఈ మెట్రో రైలు వినియోగించుకుంటున్నారు తప్ప మిగతా సిక్స్టీ పర్సెంట్ వాహనదారులు తన సొంత బండ్లతోనే, తన సొంత వాహనాలతోనే వాళ్ళ యొక్క డైలీ కార్యకలాపాలు అంటే ఆఫీసుల వర్క్స్ కావచ్చు, వాళ్ళకు డైలీ డైలీ ఉండేటటువంటి వర్క్స్ ఈ యొక్క వాళ్ళ సొంత వాహనాలు ఉండడం వల్లనే ఈ యొక్క ట్రాఫిక్ జామ్ అవుతుంది. నిజంగా ప్రజా రవాణా వ్యవస్థ అంటే పకడ్బందీగా ఉండేసేసి బాగా సక్సెస్గా ఉంది అంటే నిజంగా ఈ సొంత వాహనాలను తీసుకోవడంలో ఎవరు కూడా వెనుక ఎవరు కూడా ముందుకు రారు. ఎందుకంటే ప్రజా రవాణా వ్యవస్థ సక్సెస్గా ఉంది అంటే వాళ్ళ సొంత వాహనాలు బయటికి తీయరు, అది ప్రజా రవాణా వ్యవస్థనే వాళ్ళు సద్వినియోగం చేసుకొని వాటిలోనే ప్రయాణం చేయడం జరుగుతుంది. దానివల్ల సులువు అవుతుంది. ఎందుకంటే అది టికెట్ అంటే ఇక్కడ వంద రూపాయలు నూట పది రూపాయలు పర్ లీటర్ పెట్రోలు జస్ట్ వాళ్ళు ఒక రోజు వాళ్ళు ఇరవై నుంచి నలభై నుంచి యాభై రూపాయలు మాత్రమే టికెట్ ఉండేటటువంటి ప్రాంతాలు hyderabad లో ఉన్నాయి. అలాంటి వాటిని హెచ్చించేసి వాళ్ళ సొంత వాహనాల్లో వెళ్ళే అవసరం వాళ్ళకి లేదు. కాకపోతే ప్రజా రవాణా వ్యవస్థ hyderabad లో అసలు లేదు అని చెప్పడానికి ఈ యొక్క ట్రాఫిక్ జామే అని చెప్పుకోవచ్చు. ఒకటి, ఆర్టీసీ బస్సులు ఉన్నా కూడా అది ఏ టైంకి వస్తాయి, ఏ ప్రాంతాల నుంచి తిరుగుతాయి, ఆర్టీసీ బస్సులలో కొంతమేరకే సక్సెస్గా నడుస్తుంది తప్ప ఇది ఫుల్ పేజ్గా ఆర్టీసీ బస్సులు సక్సెస్గా నడుస్తలేవు అనేసి చాలా సందర్భాల్లో చాలా సంవత్సరాల నుంచి ఈ సమస్య ఎదుర్కొన్న ఎదుర్కొంటున్నారని చెప్పుకోవచ్చు. ఒకటి, ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వము ఈ ఆర్టీసీని కూడా సక్సెస్ చేయకపోవడానికి ఏంటంటే ప్రైవేటు ప్రైవేటు వాళ్లకు ఆర్టీసీని అప్పచెప్పేసేసి వాళ్ళు కొంత డైలీ ఇన్ని కిలోమీటర్లు మాత్రమే తిరగాలి, దాని తర్వాత ఎనఫ్, ఇలాంటి ఆంక్షల వల్ల ప్రజా రవాణా వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైపోతుందని చెప్పడానికి ఈ యొక్క hyderabad traffic జామే కారణం అని చెప్పుకోవచ్చు సౌమ్య.
యా, ఇప్పుడు సంజయ్, ఢిల్లీ ముంబైలో అయితే ఇప్పటికే ఈ సరి బేసి విధానాన్ని అమలు చేస్తున్నారు కాబట్టి ఆ ట్రాఫిక్ రద్దీ దాదాపు ఇరవై శాతం వరకు తగ్గినట్టు ఒక అంచనా ఉంది. సో రియల్లీ మన దగ్గర కూడా ఇది ఇంప్లిమెంట్ చేస్తే ఎలా ఉంటుంది? ట్వంటీ పర్సెంట్ ట్రాఫిక్ రద్దీ తరుగుతుంది తగ్గుతుంది అని అంటే దట్స్ ఓకేనా, ఫైనా, బాగానే ఉంటుందా? hyderabad కూడా ఫ్రీ జర్నీ చేయొచ్చా?
ఎస్, మనం చెప్పుకున్నట్టు నిజంగా ఇప్పుడు hyderabad అది ఢిల్లీ ముంబై తరహాలో hyderabad సరి సంఖ్య బేసి సంఖ్యను ఒకవేళ అమలు చేసినట్లయితే చాలా చాలా మటుకు అంటే కొన్ని రద్దీగా ఉండే ప్రాంతాల్లో ఈ యొక్క రద్దీ రద్దీని తగ్గించుకోవడంతో పాటు పొల్యూషన్ కూడా తగ్గించుకోవచ్చు అనేసి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇంత ఇంత ముందుకు నివేదికలు సమర్పించింది. అదేవిధంగా నగర నగరంలో ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి దీనిపైన ఒక నివేదిక సమర్పించింది. ఈ యొక్క ఢిల్లీ ఇప్పటికి కూడా ఢిల్లీలో సక్సెస్గా సరి సరి సంఖ్య బేసి సంఖ్యకు సంబంధించినటువంటి ఢిల్లీలో hyderabad నగరం కంటే ఢిల్లీ మహానగరం చాలా పెద్దది, దేశ రాజధాని ఢిల్లీ చాలా పెద్దది. అక్కడ ట్రాఫిక్ కూడా విపరీతంగా ఉంటుంది. అక్కడ సుమారు కోటికి పైగా వాహనాలు తిరుగుతున్నటువంటి ప్రాంతం. అలాంటి ప్రాంతంలోనే ట్రాఫిక్ అంతరాయం లేకుండా ఎక్కడ కూడా జామ్ కాకుండా అక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థను, అక్కడ ఉన్నటువంటి గవర్నమెంటా చేస్తున్నటువంటి ఈ యొక్క సరి సంఖ్య బేసి సంఖ్యకు సంబంధించిన సక్సెస్గా నడుస్తుందని చెప్పుకోవచ్చు. అదే తరహా పద్ధతిని hyderabadలో కొనసాగించినట్లయితే ఏ ప్రాంతంలో కూడా ట్రాఫిక్ సంబంధించినటువంటి సమస్యలు తలెత్తవు, అదేవిధంగా ట్రాఫిక్ జాము కావు, అదేవిధంగా పొల్యూషన్కి సంబంధించినటువంటి పొల్యూషన్ కూడా తగ్గించుకునేటువంటి అవకాశం ఉంది. వీటన్నిటికీ కార వీటన్నిటికీ మూలము ఓన్లీ సరి సంఖ్య బేసి సంఖ్య ఓన్లీ ఒకటే సరిపోదు. అదేవిధంగా గత ప్రభుత్వం ఆలోచించినట్లు పదిహేను సంవత్సరాలు నిండిన నిండినటువంటి వాహనాలు ఏవైతే రోడ్లపైకి వస్తాయో వాటన్నింటిని సీజ్ చేయాలి. వాటిని అంటే వాటిని సీజ్ చేసేసి మళ్ళీ సేమ్ ఆ షోరూంలకు తరలించాలి, యాజమాన్యులకు అప్పచెప్పాలి అనే ఉద్దేశంతో ఉద్దేశం ఉంటే నిజంగా కూడా ఈ రెండింటికి చెక్ పెట్టడానికి అవకాశం ఉంది. ఒకటి పొల్యూషన్ నియంత్రించవచ్చు, అదేవిధంగా ట్రాఫిక్ జామ్ కూడా నియంత్రించవచ్చు. ఈ రెండు ఓన్లీ సరి సంఖ్య బేస్ సంఖ్య వల్లనే సాధ్యమై సాధ్యమవుతుంది, సాధ్యం చేయొచ్చు అనేసి చెప్పుకోవచ్చు ఒకటి. రెండవది ఏంటి అంటే ఈ యొక్క ట్రాఫిక్ జాము ఆ అక్కడ ఉన్నటువంటి సిస్టమ్స్ ఎక్కడైతే hyderabadలో మనము ఒకవేళ ఇక్కడ సరి సంఖ్య బేస్ సంఖ్య చెప్పిన ఉన్నట్లయితే ఇది అంటే మూడు రోజులు ఒక సరి సంఖ్య వస్తే త్రీ డేస్ బేస్ సంఖ్య, ఎప్పుడైతే ప్రభుత్వ హాలిడేస్ వస్తావో ప్రభుత్వ సెలవులు వస్తావో ఆ రోజు మాత్రము సరి సంఖ్య బేస్ సంఖ్య బయటకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ రోజు నగరంలో తిరిగేటటువంటి పబ్లిక్ పాపులేషన్ చాలా తక్కువగా ఉంటుంది, వాహనదారులు బయటికి వెళ్ళడం చాలా తక్కువ తక్కువ ఉండ తక్కువగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ రెండు అంటే మూడు రోజులు సరి సంఖ్య, త్రీ డేస్ త్రీ డేస్ బేసి సంఖ్య, ఈ ఆరు రోజులు ఒక రోజు మినహాయిస్తే ఈ రో సండే రోజు మాత్రము అన్ని వాహనాలకు అనుమతించే విధంగా ఈ యొక్క అంటే పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి రెండు అయితే కసరత్తు చేసేసి ఒకవేళ ఈ రెండు చేసినట్లయితే సరిబేసి సంఖ్యలను చేసినట్లయితే ఇది సక్సెస్గా ట్రాఫిక్ జాము లేకుండా hyderabad పీస్ఫుల్గా ఉండే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికీ రాష్ట్రానికి సంబంధించినటువంటి పోలీసు యంత్రాంగం కావచ్చు, ట్రాఫిక్ సంబంధించినటువంటి కొంతమంది నిపుణులు ఇప్పటికీ ఢిల్లీ, బాంబేలో కూడా, ముంబైలో కూడా తిరిగి యొక్క ఆ యొక్క వాళ్ళు ఏ విధంగా రూల్స్ను అమలు చేస్తున్నారు, ఎలాంటి గైడ్ లైన్స్ వాళ్ళు ఫాలో అవుతున్నారు అనే దాని మీద ఇక్కడ రాష్ట్ర ఇక్కడ ఉన్నటువంటి నగరానికి సంబంధించినటువంటి ట్రాఫిక్ విభాగం కావచ్చు, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి విభాగం కావచ్చు, ఈ రెండు బృందాలు వెళ్ళేసి అక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు పాలిస్తున్నటువంటి గైడ్ లైన్స్ని టోటల్గా ఇక్కడ hyderabadలో ఇంప్లిమెంటేషన్ చేస్తే ఈ ట్రాఫిక్ చెక్ పెట్ట చెక్ పెట్టే విధంగా ఉంటుందనే ఉద్దేశంతో దాన్ని అమలు చేయాలి అనేసి ప్రతిపాదనలు అయితే కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు సౌమ్య.
యా సంజయ్, ఇప్పుడు ఫర్ అన్ ఎగ్జాంపుల్ అసలు బేసి సరి విధానం అంటే ఏంటి, అక్కడ ఎట్లా అమలు అవుతుంది, అంటే ఇన్ జనరల్లీ ఎట్లా ఉంటుంది ఒక్కసారి చెప్పగలుగుతారా?
ఒకటి సౌమ్య, సరి బేసి సంఖ్య ఎగ్జాంపుల్ ఇక్కడ ఉండేటటువంటి zero seven zero eight zero nine ఈ వెహికల్స్ ఒక రోజు ప్రయాణిస్తే hyderabad సంబంధించింది zero eleven zero twelve zero టెన్ ఈ నెంబర్స్ ఒక రోజు. అంటే hyderabad అంటే ఖైరతా hyderabad లో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ ఆఫీసులకు సంబంధించినటువంటి hyderabad లో సెవెన్ టు టెన్ వరకు సెవెన్ టు ట్వెల్వ్ వరకు ఉన్నటువంటి ఈ యొక్క బేసి సరి సంఖ్యల వాహనాలు మాత్రమే వాళ్ళని ఆధారంగా తీసుకొని వాళ్ళకి ఆల్రెడీ నోటిఫికేషన్ ఇస్తారు, నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పబ్లిక్కి సంబంధించినటువంటి ఒక ప్రకటన కూడా అంటే పత్రిక ప్రకటన లేకుంటే మీడియా త్రూన వీళ్ళు కొన్ని అనౌన్స్ చేసేసి సరి సంఖ్యని బేస్ సంఖ్యని అమలు చేసే విధంగా ఈ నెంబర్స్ని ఆధారంగానే వాళ్ళు ఆ వాహనాలు రోడ్డుపైకి రావాల్సి ఉంటుంది. ఒకవేళ పోలీసులు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ కానీ పోలీసులు ఇచ్చినటువంటి నోటీసుల ఆధారంగా వాళ్ళు ఒకవేళ రూల్స్ని పాటించినట్టయితే ఆ వాహనాలను చట్టరీత్యా అంటే వాళ్ళకి ఎలాంటి అంటే వీళ్ళు వీళ్ళు చేసినటువంటి గైడ్ లైన్స్ ఏ విధంగా ఉన్నాయో ఆ చట్టంలో ఉన్న పొందుపరిచినటువంటి అంశాలన్నింటినీ వాళ్ళు శిక్ష అర్హులుగా ఆ యొక్క వాహనాన్ని సీజ్ చేయడమా లేకుంటే ఆ వాహనానికి ఫైన్ రాయడమా అనే అంశాన్ని పోలీసులు ఇప్పుడు అంటే గైడ్ లైన్స్లకు సంబంధించినటువంటి ఇంకా గైడ్ లైన్స్ ఇంకా రాకపోలేదు. వస్తే ఎలాంటి శిక్షలు ఉంటాయి, ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఉంటాయనే ఉద్దేశంతో అది ఉంటుంది అనేది ఈ యొక్క రేపు ఒకవేళ గైడ్లైన్స్ ఓకే అయిన తర్వాత ఇలాంటి ఎలాంటి గైడ్లైన్స్ ఫాలో కావాలనేసి అప్పటికే ఒక పది పదిహేను రోజులు ఈ వాహనదారులందరికీ కొంత ట్రైనింగ్ లాగా ఇచ్చే అవకాశం ఉంది. సౌమ్య,
యా, జంట నగర వాసులు నిజంగానే ఈ ప్రొసీజర్ని ఒప్పుకుంటారా సంజయ్? అంటే సరి బేసి విధానాన్ని అడాప్ట్ చేసుకుంటారా, స్వాగతిస్తారంటారా?
ఎస్, ఆల్రెడీ రెండు రాష్ట్రాల్లో ఒకటి బా రెండు సిటీల్లో ఇప్పటికీ ఢిల్లీ కావచ్చు, బాంబే కావచ్చు సక్సెస్గా సరిబేసి సంఖ్యలకు సంబంధించినటువంటి వాహనదారుల సిస్టాన్ని వాళ్ళు ఫాలో అవుతున్నారు, వాహనదారులు ఆ సిస్టాన్ని ఫాలో అవుతున్నారు, ఆ సిస్టంలో కొనసాగుతున్నారు కాబట్టి అక్కడ ట్రాఫిక్కి సంబంధించినటువంటి జామ్ ట్రాఫిక్ జామ్ అయితే లేదు. అదేవిధంగా పొల్యూషన్కి సంబంధించినటువంటి ఎలాంటి పొల్యూషన్ కూడా వెదజల్లుతలేదు. అందులో భాగంగా ఈ రెండు సేఫ్ సైడ్ ఉండడం వల్ల ఏంటంటే వాహనదారులకే ఉపయోగపడుతుంది, వాహనదారులే సేఫ్ సైడ్గా ఉంటారనే ఉద్దేశంతో ఉంటారు. ఒకవేళ సరి సంఖ్య బేసి సంఖ్య అమలు కాకపోతే ఈ ప్రజా రవాణా వ్యవస్థనన్నా కనీసము బల ప్రతిష్ట అంటే కొంత మెరుగుపరిచేసేసి వా వాహనదారులకు ఈ యొక్క సౌకర్య ఈ ప్రజా రవాణా వ్యవస్థను సౌకర్యపరిచే విధంగా అంటే వాళ్ళకు నిజంగా అందుబాటులో ట్రాన్స్పోర్టేషన్ ట్రాన్స్పో ట్రాన్స్పోర్టేషన్ మొత్తం అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేస్తే బాగుంటుంది. కాకపోతే ఇప్పటికిప్పటికి ట్రాన్స్పోర్టేషన్ వ్యవస్థను బల బలపరిచే అంత స్తోమత రాష్ట్ర ప్రభుత్వం చేయలేకపోతే, ఎందుకంటే అది చాలా ఖర్చుతో కూడుకున్న పని. అందులో భాగంగా దానికి ఒక ఒక సిస్టమేటిక్ అంటే అంత ఈజీ ఈజీ అయితే పని కాదు. ఈ అది సరిబేసి సంఖ్యలకు సంబంధించింది ఏంటంటే ఇది ఇప్పుడు ఓన్లీ గైడ్ లైన్స్ ఫాలో అయితే సరిపోతుంది, అది సక్సెస్గా సక్సెస్గా నడిపించవచ్చు అని చెప్పుకోవచ్చు. అందులో భాగంగా ఇప్పటికీ రెండు నగరాల్లో ఈ అమలు ఉంది కనుక hyderabad లో కూడా ఇది సాధ్యమని చెప్పడానికి కొత్తకోట శ్రీనివాసరెడ్డి కమిషనర్ ఇప్పటికే చెప్పడం జరిగింది. నిజంగా ఆయన గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ ప్రతిపాదన ఓన్లీ hyderabad కు సంబంధించినటువంటి ట్రాఫిక్ జామ్ పైన ఆయన చాలా నివేదికలు రాష్ట్ర ప్రభుత్వానికి పంపించారు. hyderabad కమిషనర్గా ఉండు కాబట్టి ఇప్పుడు ఈజీగా అమలయ్యే దిశగా ఆయన కృషి చేస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్తో కావచ్చు, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ కమిషనర్ తోటి ఆయన చాలా సందర్భాల్లో దీనిపైన డిస్కషన్ చేయడం జరిగింది. ఇది సక్సెస్ అయితే hyderabad లో ట్రాఫిక్ ట్రాఫిక్ బేఫికర్ అనేది వచ్చేస్తుంది Soumya.
Yes, all right Sanjay, మొత్తం మీద అది నిజంగానే రోజు రోజుకి భాగ్యనగరంలో ట్రాఫిక్ బాగా పెరిగిపోతోంది. ఇది మనమందరూ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమే. సో ట్రాఫిక్ని నియంత్రణ చేయడానికి మాత్రం ప్రభుత్వాలు ఎన్ని ప్రత్యామ్నాయ మార్గాలను చూపించినా కానీ ట్రాఫిక్ని కంట్రోల్ చేయడం మాత్రం సాధ్యం కావడం లేదు. దీనికి మార్గం ఏమిటి, ఏం చేస్తే వాహనాల రద్దీ కంట్రోల్ అవుతుంది అన్నటువంటి ఆలోచన చేస్తున్నారు. కాబట్టే ట్రాఫిక్ ప్రాబ్లంను నియంత్రించడానికి నూతన విధానం ప్రవేశపెట్టేందుకు కసరత్తు అయితే ప్రారంభించినట్టు కనిపిస్తోంది. hyderabad లో ట్రాఫిక్ భారీగా పెరిగిపోయింది కాబట్టే ఢిల్లీ, ముంబై తరహాలో hyderabad సిటీలోనూ బేసి సరి సంఖ్య విధానాన్ని అమల్లోకి తీసుకురావాలన్న అంశంపై ట్రాఫిక్ విభాగం అయితే తీవ్రంగా చర్చలు జరుపుతోంది. నిజంగానే సరి బేసి విధానం అమల్లోకి వస్తే మాత్రం రియల్లీ ట్రాఫిక్ నరకం నుంచి మనమైతే బయటపడే ఛాన్సెస్ డెఫినెట్లీ ఉంటాయి. అంటే ఒక కన్ఫ్యూజన్ అయితే నెలకొంది, ఎట్లా ఫాలో అవుతారు ఏంటి అనేది. దానికి సంబంధించి very easy, already Delhi and ముంబైలో ఇంప్లిమెంట్ అవుతుంది కాబట్టి hyderabad లో కూడా విత్ ఇన్ నో టైం ఇది ఇంప్లిమెంట్ చేసినా కూడా నగరవాసులు హ్యాపీగా స్వాగతిస్తారు అన్న ఒక అభిప్రాయం అయితే వ్యక్తమవుతోంది. ట్రాఫిక్ నరకం కంటే సరిబేసి విధానం పాటించడమే కొంత బెటర్ కదా అన్న ఆలోచన చేసే అవకాశం అయితే డెఫినెట్లీ కనిపిస్తోంది. Yeah, thank you for watching.